ఎరువుల దుకాణాల్లో రైతాంగానికి సంబంధించిన ఎరువులు ప్రభుత్వం నిర్ణయించిన ధరల కంటే ఎక్కువ ధరలకి విక్రయించినట్లయితే కఠిన చర్యలు తప్పవని మండల వ్యవసాయ శాఖ అధికారి నరసింహం తెలిపారు. మండలంలోని బెండపూడి గ్రామంలో గల ఎరువుల దుకాణం ముందు ప్రభుత్వ ధర కన్నా ఎక్కువ ధరలకు విక్రయిస్తున్నట్లు వచ్చిన సమాచారంపై మండల వ్యవసాయ శాఖ అధికారి నరసింహం మంగళవారం తనిఖీ చేశారు. రెండు వందల ఎనభై రూపాయల ధరకు అమ్మవలసిన యూరియా బస్తా మూడు వందల యాభై రూపాయలకు అమ్ముతున్నట్లు ఒక రైతు చేసిన ఫిర్యాదుపై తనిఖీ నిర్వహించి ప్రభుత్వ ధరల ప్రకారమే విక్రయించాలి అని నిబంధనలు అతిక్రమిస్తే కఠిన చర్యలు తప్పవని నరసింహం తెలిపారు.
ఇప్పుడు రైతు సోదరులకి అందరికీ ముఖ్య గమనికండి ఏంటంటే, ఇప్పుడు వర్షాలు వచ్చి తగ్గినాయి చాలా వరకు. మొన్నటి వరకు అయితే పొలాలు నీటిలో ముంపుకు గురై ఉన్నాయి. వాటర్ అంతా డ్రైన్ అయిపోవడంతో పొలాలన్నీ మంచిగానే ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుత పరిస్థితికి. ఇప్పుడు రైతు సోదరులు ఏంటంటే యూరియా, పొటాష్ ఎకరానికి ఇరవై ఐదు కేజీలు యూరియా, పదిహేను కేజీలు పొటాష్ చొప్పున వేసుకున్నట్లయితే మనకి చీడపీడల నుండి తట్టుకుని అధిక పిల్లకలు అయితే బాగా రావడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా రైతు సోదరులందరికీ ఏంటంటే రైతు భరోసా కేంద్రాల్లో, I mean రైతు సేవా కేంద్రాల్లో యూరియా అందుబాటులో ఉందండి. మీరు ఏమీ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అందరికీ రెండు వందల అరవై ఎనిమిది రూపాయలు, రెండు వందల డెబ్బై రూపాయలకి ఇస్తున్నారు. మన గవర్నమెంట్ ఇచ్చిన రేట్లకి రెండు వందల అరవై ఏడు రూపాయలకి ఇవ్వడం జరుగుతుంది. కనుక రైతులు ఎటువంటి ఇబ్బంది పడకుండా రైతు సేవా కేంద్రాల్లో ఉన్న ఫెర్టిలైజర్ ఉపయోగించుకొని నాణ్యమైన దిగుబడులు పండించాలని వ్యవసాయ శాఖ తరఫున మండలిని తెలియజేయడం జరుగుతుంది.